Hello friends, welcome to Tasty Ruchulu. Friends, ఇవాళైతే నేను ఇంట్లో కూరగాయలు అనేవి లేనప్పుడు కానీ, లేదంటే డైలీ చేసుకునే మనకి కూరలు బోర్ కొట్టినప్పుడు కానీ నేనైతే ఈ విధంగా పప్పుని ట్రై చేస్తానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి ఒక రైస్లోకే కాదండి, మనం రాగి సంకటి చేసుకున్న, jonna సంకటి చేసుకున్న దేనిలోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా పప్పే కదా అని అనుకోకుండా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇక్కడైతే నేను దీన్ని చేయడానికి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పెసరపప్పును తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకటి రెండు సార్లు దీ ఈ పప్పుని మొత్తం కూడా శుభ్రంగా కడిగేసి ఇందులోనే మనం వన్ అండ్ హాఫ్ కప్పు పప్పుని తీసుకున్నాం కదండి, దీనిలోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీరకల్లా చేస్ చేసుకుని వేసుకోండి. అదేవిధంగా వన్ అండ్ హాఫ్ కప్పు పప్పు తీసుకున్నాం కదా, దానికి డబుల్ అనమాట, అంటే త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ని ఆఫ్ చేయండి. సో ఆవిరంతా పోయిన తర్వాతనే కుక్కర్ మూతని ఒకసారి ఈ విధంగా ఓపెన్ చేసి చూసాక మనకి పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. దీనిలో ఏముంది అనుకుంటున్నారా? సో పప్పు ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని తీసుకోవాలన్నమాట. సో అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే మీకు పప్పు అనేది జారుగా అవ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనకి పప్పు అనేది జారుగా అవ్వాలి. ఇందులోనే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సో ఒకసారి ఈ విధంగా జారుగా పప్పుని కలుపుకున్న తర్వాత దీనిలోనే నేను ఒక టేబుల్ స్పూను మాగాయ పచ్చడిని యాడ్ చేసుకుంటున్నానండి. మాగాయ పచ్చడి లేని వాళ్ళు ఏం చేస్తారంటే, మన ఇంట్లో మామిడికాయ పచ్చడి అంటే ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, దాన్ని ముక్కలు లేకుండా ఒక టేబుల్ స్పూన్ పచ్చడిని యాడ్ చేసుకోండి. సో ఫ్లేవర్ అయితే ఒకే విధంగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఈ విధంగా జారుగా కలిపేసుకొని పక్కన పెట్టుకుని పోపు వేసుకోవడమే. కానీ అన్ని పప్పులు వేరే ఫ్లేవర్ ఉంటాయండి, ఈ పప్పు మాత్రం స్పెషల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దానిలోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి లాస్ట్లో ఒక చిటికెడు కారాన్ని యాడ్ చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఆ పోపు మొత్తాన్ని కూడా పప్పులో వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేవర్ మీకే తెలుస్తుంది, ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చిందా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.